Yes Raja, yes Raja.
మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం నిర్గమకాండం 33:13 వచనంలో, నీ కటాక్షం నాకు కలిగిన ఎడల దయచేసి నీ మార్గం నాకు తెలుపుమన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ముగ్గురు శిష్యుల్ని మరి తీసుకొని ఆయన రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు దూరంగా వారిని ఆ యొక్క కొండ శిఖరం దగ్గరికి తీసుకెళ్ళి వారిని అక్కడ ఉంచి వారితో కలిసి ప్రార్థన చేసేవాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను వారు చూశారు. అక్కడ ఉండడం వారికి ఎంతో ప్రయోజనకరమైంది. ఎందుకంటే వారు ఎప్పుడైతే ప్రభుతో ఒంటరిగా ఉన్నారో వారు ప్రభు యొక్క ఎదుట నిలబడిన మహిమను వారు కళ్ళెదుట చూశారు. అవును, ఈరోజు నువ్వు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నావంటే ఆయన కటాక్షము నీ నా జీవితంలో ఉన్నది. ఏకాంత ప్రార్థనలో, ధ్యానంలోనే తెరిచి ఉన్న పరలోకపు ద్వారాలను చూడలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఆ పరలోకపు ద్వారాలు చూడాలంటే ప్రభుతో నువ్వు ఏకాంతమైన సేవలో ఉండాలి, ఏకాంతమైన ప్రార్థన అనుభవంలో ఉండాలి. పరలోకపు అనుభవాలన్నీ వాసనలు రుచి చూడని వారు ఎవరుంటారు? మన ప్రభు తన శిష్యులతో ఏకాంతంగా మాట్లాడడానికి రకరకాల సమయాలను, రకరకాల స్థలాలను ఆయన ఉపయోగించాడు. ఈరోజు నా దేవుడు నీతో ఏకాంతంగా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. మోషేతో దేవుడు సీనాయి కొండ మీద ఏకాంతంగా మాట్లాడాడు. యెహోషువతో ఆ పర్వత శిఖరం మీద ఏకాంతంగా మాట్లాడాడు. దానియేలుతో సింహాల గుహలో ఏకాంతంగా దేవుడు మాట్లాడాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడు ఏకాంతంగా అగ్నిగుండంలో మాట్లాడాడు. ఈరోజు నీకు శ్రమైనా, అవమానమైన, నిందైనా, కన్నీరైనా, వేదనైనా, బాధైనా, నిట్టూర్పైనా అవి నిన్ను క్రీస్తుకు దగ్గరగా చేస్తున్నాయి. దేవునికి దగ్గరగా నువ్వు కాబోతున్నావు. దేవుడు నిన్ను అత్యధికంగా మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.